సాంకేతిక ప్రపంచంతో పోటీ పడాలంటే నైపుణ్యాలు అవసరం. అభిరుచి ఉన్న అంశాలపై పట్టు సాధిస్తే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఈ నేపథ్యంలో యువతకు నైపుణ్యాలు పెంపొందించేందుకు వేదికైంది విజయవాడ ఐటీఐ కళాశాల. రాయల్ ఎన్ఫీల్డ్, డైరీ మిల్క్ వంటి కంపెనీలు తమ దగ్గర పనిచేసేందుకు విద్యార్థులకు అవసరమైన కోర్సులు నేర్పిస్తున్నాయి. కాలేజీలోనే ప్రత్యేక శిక్షణ ఇస్తూ ప్రాంగణ ఎంపికల్లో సెలెక్ట్ చేస్తున్నాయి. మరి ఆయా కంపెనీలు అందించే కోర్సులేంటి, విద్యార్థులు పొందిన ఉద్యోగాలేంటి వంటి మరిన్ని విషయాలు వారి మాటల్లోనే విందాం.
నైపుణ్యం ఉంటే విద్య పూర్తయిన వెంటనే ఉద్యోగానికి సంపాదించే అవకాశం లభిస్తుంది. విజయవాడ ఐటీఐలో చదివే పలువురు విద్యార్థులు వివిధ సంస్థల్లో ఉద్యోగాలు సంపాదించారు. వాళ్ళంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వారితో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు చెప్పండి, ప్రధానంగా మీరు ఇక్కడ చదువుకునే రోజుల్లో మీ స్కిల్ని డెవలప్ చేసుకోవడానికి ఎలాంటి కృషి చేశారు? ఇప్పుడు మీకు ఒక కంపెనీలో ఉద్యోగం వచ్చింది కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు ఇక్కడ నేను చదివేటప్పుడు నాకు ఇక్కడ సార్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు నాకు వర్క్ నేర్పించారు. నాకు చాలా స్కిల్స్ లాగా చాలా ఉపయోగపడ్డాయి. నేను బాగా నేర్చుకోవడానికి నాకు మంచిగా సార్ ప్రోత్సహించి నన్ను ముందు నడిపించారు. నాకు ఏదైనా వర్క్ రాకపోతే వాళ్ళు చెప్పి వివరించి దాని గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా చేయాలో, ఒకసారి మిస్టేక్ చేసినా సరే ఆ మిస్టేక్ని క్లియర్ చేసి దాని గురించి నాకు వివరంగా చెప్పి దానిలో వాళ్ళు చేసి నాకు చూపించి నాతో చేపించారు. నాకు ఈ ఐటీఐ కాలేజీలో మా సార్లు నాకు చాలా హెల్ప్ చేశారు. ఇక నేను ఐటీఐ చదివేటప్పుడు నాకు ఆల్రెడీ జాబ్ ఆఫర్ వచ్చింది ఏపీఎస్ కన్వెన్షన్ సెంటర్లో. దాంట్లో నాకు మంత్లీ 20K ఇస్తారు, 20,000 శాలరీ ఇస్తారు. నేను ఇక్కడ చదువుకోవడం వల్ల నాకు చాలా యూజ్ అయినాయి. అలా కాకుండా ఇక్కడ చాలా ట్రైనింగ్స్ ఇస్తారు. అక్కడ అన్ని విధాలుగా ఉపయోగపడింది ఐటీఐ అనేది.
మీరు కూడా చెప్పండి, మీరు ఏ కంపెనీకి సెలెక్ట్ అయ్యారు? మీకు ఇక్కడ ఎలా స్కిల్ డెవలప్ చేసుకోవడానికి, మీరు నైపుణ్యాన్ని సంపాదించడానికి ఎలా దోహదం చేసింది ఐటీఐ కాలేజ్?
నా పేరు షేక్ హఫీజా. నేను ఎలక్ట్రీషియన్ చేశాను. మొన్న మాకు ఇక్కడ అయిపోయినప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూ పెట్టారు. అందులో సెలెక్ట్ అయ్యా. చాక్లెట్ కంపెనీ మాకు 21K ఇస్తానన్నారు మంత్లీ శాలరీ. అది మాకు ఇక్కడ మా సారు ప్రాక్టికల్స్ అవి చేపించడం, అవి నేర్పించడం వల్ల మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. అది మేము చాక్లెట్ కంపెనీలో సెలెక్ట్ అయ్యాం.
మీరు చదువు కంప్లీట్ చేసిన వెంటనే మీరు ఉద్యోగం సాధించారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. మా సార్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడ ప్రాక్టికల్స్ కూడా మాతో చాలా చేయించారు. సో చాలా వర్క్ నేర్చుకున్నాము. ఒక చాక్లెట్ కంపెనీలో సెలెక్ట్ అయ్యాము. 21K ఇస్తా అన్నారు మాకు. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు.
చిన్న వయసులోనే ఒక కంపెనీలో ఉద్యోగం సాధించారు. అసలు మీరు చిన్నప్పటి నుంచి అసలు ఐటీఐ ఎందుకు తీసుకోవాలనుకున్నారు? మీ లక్ష్య సాధన కోసం ఇది ఎలా ఉపయోగపడింది ఐటీఐ కాలేజ్?
అంటే IT college అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియదు, అసలు అది ఎలా చదవాలి, ఏంటి ఆ క్యాంప్ అంటే ఏముంటుంది అనేది నాకేం తెలీదు. మా పేరెంట్స్ సపోర్ట్ ద్వారా జాయిన్ అయ్యాను అనమాట. సపోర్ట్ చేస్తే ఇంకా అనిల్ సార్, కిషోర్ సార్ మా ట్రేడ్ సార్లు ఉంటారు. నేను ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చదువుతున్నాను. వాళ్ళు ప్రతిదీ డీటెయిల్డ్గా మాకు అన్నీ నేర్పిస్తారు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అన్నిట్లో సపోర్ట్ చేసి నేర్పిస్తారు. ప్రాక్టికల్స్ కూడా చేపిస్తారు. ఏదైనా డౌట్ ఉన్నా సరే అది మనకి ఎన్నిసార్లు అడిగినా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దానివల్ల మాకు ఎలక్ట్రికల్ అనేది మాకు కొంచెం బాగా ట్రైన్ అయ్యాము. మాకు ఇలా క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి. జరిగినప్పుడు మేము సెలెక్ట్ అయ్యాము చాక్లెట్ ఫ్యాక్టరీ అనేది. దాంట్లో వాళ్ళు డైరీ మిల్క్ కంపెనీ సార్, అందులో సెలెక్ట్ అయ్యాము. ఇలా 20K salary ఇలా ఇస్తామని చెప్పారు. వాళ్ళ క్యాంపస్ ఇంటర్వ్యూ జరిగినప్పుడు వాళ్ళే సెలెక్ట్ చేసుకొని వాళ్ళే జాబ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి 2 years course అయిపోయిన తర్వాత తీసుకుంటారు.
మీరు చెప్పండి, అంటే ఇలాగ మీరు కూడా డైరీ మిల్క్ కంపెనీకి సెలెక్ట్ అయ్యారు. ఈ తరుణంలో చిన్న వయసులోనే మీకు ఈ ఉద్యోగం వచ్చింది, ఒక మంచి అవకాశం లభించింది. దీన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటారు? మీ స్కిల్ని ఏ విధంగా వాళ్ళు పరిశీలించారు ఏంటి?
మేము చాక్లెట్ కంపెనీలో సెలెక్ట్ అయ్యాం. డైరీ మిల్క్ కంపెనీ క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాం. ఇంటర్వ్యూ ఉండిద్ది, కాకపోతే దానికి కూడా మేము సెలెక్ట్ అయ్యాం.
మీకు ఇక్కడ ఈ కాలేజీలో ఎలాంటి స్కిల్ నేర్పించారు?
చాలా నేర్చుకున్నాం సార్. ఎలక్ట్రీషియన్ మొత్తం, వైరింగ్ మొత్తం నేర్చుకున్నాం సార్.
ఐటీఐ కాలేజీలో చదువుతూ వాళ్ళ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడం వల్ల ఈ కంపెనీల్లో ఉద్యోగం సాధన అలా సాధ్యమైందని చెప్పేసి విద్యార్థులు చెబుతున్నారు. ఇదే తరుణం కొంతమంది ఇక్కడే చదువుకుంటూ ఇంటర్న్షిప్ చేస్తూ కొంత ఆదాయాన్ని సంపాదిస్తూ వాళ్ళు కూడా రాణిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మీరు ఇంటర్న్షిప్కి బయట కంపెనీలకు వెళ్ళి చేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
నా పేరు సుబాని, నేను ఎంఏబి చదువుతున్నాను. మా 6 నెలలు ట్రైనింగ్ పంపించారు. బాగా బాగా పని నేర్చుకున్నాం. బాగా స్టైఫండ్ కూడా కరెక్ట్గా ఇచ్చారు. క్లాస్లో కూడా మొత్తం దేనికి సంబంధించినా కూడా ఆ ట్రైనింగ్ దాన్ని బట్టి మాకు చాలా.
నువ్వు ప్రధానంగా నువ్వు కూడా ట్రైనింగ్కి వెళ్ళి ఇంటర్న్షిప్ చేసావు కంపెనీలో. ఆ కంపెనీ ఏ కంపెనీలో మీరు చేశారు, ఎన్ని రోజులు చేశారు, దానికి సంబంధించి స్టైఫండ్ ఎంత ఇచ్చారు, మీకు చదువుకి ఆ స్టైఫండ్ ఎలా ఉపయోగపడింది?
ఓకే, నేను మహాలక్ష్మి షోరూమ్ రాయల్ ఎన్ఫీల్డ్ చేశాను. ఇక్కడ బాబు సార్ దగ్గర 5 డేస్ ట్రైనింగ్ తీసుకొని బాబు సార్ దగ్గర వస్తాం. అక్కడ మహాలక్ష్మి షోరూమ్కి వెళ్ళాం, 6 మంత్స్ చేసాము. బాగా నేర్పించారు, పని అన్నీ వచ్చినాయి. 6,000 ఇచ్చారు.
చదువుతూ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వివిధ సంస్థలు కూడా తమకు ప్రోత్సాహం అందిస్తున్నాయి అంటున్నారు. విజయవాడ ఐటీఐ కాలేజీలో విద్య పూర్తి చేసిన ఈ విద్యార్థులందరూ కూడా వివిధ పరిశ్రమల్లో ఉద్యోగాలు సాధించారు. దీని పట్ల ఇక్కడ ఉండే ప్రిన్సిపల్ సార్ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తాము ఇక్కడ చదువుకునే సమయంలోనే వాళ్ళ విద్యార్థులకు అవసరమైన నైపుణ్యాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి చెబుతున్నారు. మరిన్ని విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఇక్కడ ఉండే విద్యార్థులకి వాళ్ళని స్కిల్ డెవలప్ చేసేదానికి మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
ఇక్కడ ఈ క్యాంపస్లోని వివిధ కంపెనీల నుంచి వచ్చి వాళ్ళు అది ల్యాబ్స్ సెటప్ చేశారండి. ఆ ల్యాబ్స్ వల్ల వీళ్ళు దీనికి అదనంగా కూడా వాళ్ళకి నైపుణ్యాలు పెంచుకుంటానికి అవకాశం దొరికింది. Example Royal Enfield, next Suzlon, Siemens, next painting and testing laboratory, manufacturing of painting and testing laboratory, ఇవన్నీ వచ్చి మాకు పిల్లలకి నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఈ శిక్షణతో పాటు ఈ ల్యాబ్స్ కూడా మహా దోహదపడుతున్నాయి. అదేవిధంగా వీళ్ళ క్యాంపస్ రిక్రూట్మెంట్లో 100% వాళ్ళు సాధించారు. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న ఇన్స్ట్రక్టర్స్ వాళ్ళు మంచి బాగా చెప్పి వాళ్ళకి శిక్షణ ఇచ్చి దాంతోపాటు ఈ ల్యాబ్స్తో ఎక్స్పోజర్ అయ్యి and OJT on job training ప్రకారంగా వేరు వేరు కంపెనీలకి వాళ్ళని పంపించి అక్కడ 2-3 నెలలు శిక్షణ ఇప్పించి ఇక్కడికి వచ్చి రావటం వల్ల వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవటానికి మంచిగా తోడ్పడిందండి.
నైపుణ్యం అనేది విద్యార్థుల జీవితాల పట్ల ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
ఈ నైపుణ్యం ఉన్న బట్టి మంచి మంచి వేతనాలు వస్తున్నాయి, మంచి మంచి కంపెనీలు ముందుకు వస్తున్నాయి. వాళ్ళే వచ్చి ఇక్కడికి వచ్చి క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా వీళ్ళ నైపుణ్యాన్ని బట్టి కూడా వీళ్ళకి శాలరీలు ఫిక్స్ చేయటం జరుగుతుంది. ముఖ్య విషయం ఏమిటంటే విజయవాడ ఐటీఐ నుంచి 600 మార్కులకు గాను సెకండ్ ఇయర్లో 600 మార్కులు వచ్చిన వాళ్ళు 6 ఉన్నారండి. అది దీని యొక్క గొప్ప విషయం. నిజంగా అది ఈ స్టూడెంట్స్ నేను అభినందిస్తున్నాను. అలాగే ఇక్కడ జర్మన్ లాంగ్వేజ్ అన్నది మా డైరెక్టర్ గారు దీన్ని ప్రవేశపెట్టారు. ఆ జర్మన్ లాంగ్వేజ్ని కూడా వారానికి 2 రోజులు ఈ శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. ఈ శిక్షణ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఇతర దేశాల్లో మంచి అవకాశాలు ఉంటున్నాయి. జర్మనీ లాంగ్వేజ్ రావటం వల్ల జర్మన్ లాంటి దేశాల్లో కూడా ఇక్కడున్న ట్రైనింగ్ అయిన వాళ్ళు వీళ్ళకి అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం మెండుగా ఉన్నాయండి.
ఈ ఐటీఐ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకి శిక్షణ సైతం కొన్ని పరిశ్రమలు ప్రతినిధులు ఇక్కడ అందిస్తున్నారు. వాళ్ళు కూడా మనతో ఉన్నారు. వాళ్ళకి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి ప్రధానంగా ఏ అంశాలపైన అవగాహన కల్పిస్తున్నారు, ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు?
ఇక్కడ మేము రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి ఎప్పుడైతే మీ ప్రిన్సిపాల్ సార్ని కాంటాక్ట్ అయ్యామో మాకు ఒక స్పేస్ ఇచ్చి ఒక ట్రైనింగ్ సెంటర్ని సెటప్ చేయమన్నారు. ఆల్మోస్ట్ మేము 1.2 crores invest చేసి ఐటీఐ పిల్లల కోసం ఒక training centre, skill development centre లాంటిది ఒకటి సెటప్ చేశాము. దీనివల్ల ఏంటంటే పిల్లలు ఎవరైతే చదువుతున్నారో ముందుగా వాళ్ళకి ఒక ట్రైనింగ్ చదువుకునేటప్పుడే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ట్రైనింగ్ ఇస్తున్నాము. ఒక బేసిక్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళని ఆన్ జాబ్ ట్రైనింగ్కి మా డీలర్షిప్లో డీలర్షిప్కి పంపిస్తున్నాము. ఆ డీలర్షిప్లో ఆన్ జాబ్ ట్రైనింగ్లోనే పిల్లలు నైపుణ్యాన్ని పెంచుకుంటూనే నాలెడ్జ్ పెంచుకుంటున్నారు, క్వాలిఫికేషన్ పెంచుకుంటున్నారు, నైపుణ్యాన్ని పెంచుకుంటున్నారు. దానితో పాటు మా డీలర్షిప్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మంత్లీ స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. ఎవరైతే పేద విద్యార్థులు ఇక్కడికి వస్తున్నారో వాళ్ళ ఆల్టర్నేట్ ఏమేంటంటే ఇన్కమ్ సంపాదించుకోవాలి. ఆ ఇన్కమ్ ఏంటంటే ఆన్ జాబ్లో ఉంటూ కూడా వాళ్ళ ఇన్కమ్ వస్తుంది. దాంతో వాళ్ళు వాళ్ళకి కావాల్సిన మినిమం ఫీజు కట్టుకోవడము, లేకపోతే బస్ పాస్కి వాటికి యూస్ చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రతి నెల మేము ట్రైనింగ్ ఇస్తున్నాము, మా రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవుతుంది. దానితో పాటు పిల్లలకు కూడా మేము హెల్ప్ చేస్తున్నాము. కాలేజీకి మాకు ఎవరైతే ఈ అవకాశం ఇచ్చిన కాలేజీ ప్రిన్సిపాల్ సార్ కానివ్వండి, డైరెక్టర్ సార్ కానివ్వండి, మా కృతజ్ఞతలు. మా ఆల్టర్నేట్ ఏంటంటే పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో చదువుతో పాటు నైపుణ్యం అభివృద్ధి చేసుకుంటానే వాళ్ళ జీవితంలో బాగా పైకి రాణించగలుగుతారు. అది ఆ ఎయిమ్తోనే మేము ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము.
నైపుణ్యం ఉంటేనే తమ ఫ్యాక్టరీలో కానీ కంపెనీల్లో కానీ ఉద్యోగ అవకాశాలు సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే కంపెనీలకు కూడా స్కిల్ ఉండే విద్యార్థులు యువతే అవసరం. స్కిల్ ఉంటేనే వాళ్ళకి అధిక శాలరీ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు ఇప్పుడు 20-21 వేలతోనే ఉద్యోగాలు సాధించారు. భవిష్యత్తులో వీళ్ళు స్కిల్ కానీ డెవలప్ చేసుకొని మరింత రాణించగలిగితే మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవడంతో పాటు మరింత ఎక్కువ వేతనాన్ని సంపాదించేదానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు మరిన్ని లక్ష్యాలను చేరుకోవాలని చెప్పేసి మనము కోరుకుందాం. కెమెరామెన్ భాస్కర్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.